వచ్చిన పాత్రికే సోదరులందరికీ మీ యాజమాన్యాలకి మీ టెరిటోరియల్ బోర్డ్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం గత మేము ఎన్నికల సందర్భంలో కాకినాడకు వచ్చినప్పుడు లేదంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము చేసిన ఈ పర్యటనలో కానీ హోప్ ఐల్యాండ్ ఆధారం చేసుకొని చాలా రైస్ స్మగ్లింగ్ జరుగుతుంది అసలు హోప్ ఐల్యాండ్ ఎలా ఉంటుంది ఏ ఉంటుంది అని ఆ రోజు డ్రోన్ విజువల్ కూడా మేమే తీయించాం రోజు మమ్మల్ని ఎల ఎవరు ఎలవ్ చేయకపోయినా కానీ యువత ఉత్సాహవంతమైన యువత వెళ్ళి డ్రోన్ విజువల్ మన మనోహర్ గారి ఆధ్వర్యంలో ముందు తీసుకెళ్ళి రిలీజ్ చేసాం ప్రపంచాన్ని తెలియజేస్తాం అలాగే ఎన్నికల సమయంలో కొండబాబు గారు కానీ మనోహర్ గారు కానీ మిగతా తూర్పుగోదావరి జిల్లా నాయకులందరం కూడా రాష్ట్ర నాయకులందరూ కూడా ఇది ఒక స్మగ్లింగ్ ఒక హబ్ అయిపోయింది నేను నిలువరించాలి ఇక్కడ నుంచి చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు ఉదాహరణకి నేను ముప్పై ఒక వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు దీని గురించి ఎవరు మాట్లాడలేదంటే ముందు నన్ను చాలా వెటకారం చేశారు దోషం చేశారు అది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పార్లమెంట్లో చెప్పినప్పుడు కానీ అది నిర్ధారణ కాలేదు అంటే రీసెర్చ్ చేయకపోతే వచ్చే సమస్యలు ఈరోజున మేము కూడా లాస్ట్ మేము వచ్చి దాదాపు ఆరు నెలలు వస్తూ ఉంది ఈ ఆరు నెలల కాలంలో మేము ప్రపంచ ప్రజలకు చాలా మాట ఇచ్చాం మేము సంస్కరణలు పట్టుకురావాలి అవినీతిని అరికడతాం పారదర్శకత ఉండదు పాలనని అలాగే వెండెట్ట పాలన పగ ప్రతీకారాలతో ఉండదు అదే నిలబడ్డాం అలా అని చెప్పి తప్పులు చేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళని కూర్చొని ఉపేక్షించేది లేదు రాజల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మంత్రిగా వారు అనేక పర్యాలతో ఆకస్మిక తనిఖీలు జరిపి దాదాపు ఇప్పటికీ యాభై ఒక్క వేల టన్నులు ఈ మనకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించిన ఈ బియ్యాన్ని ఆయన పట్టుకోగలిగారు గోధుమ దాదాపు థర్టీన్ గోడౌన్స్లో కొండబాబు గారు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు స్మగ్లింగ్ అరికట్టాలి అవినీతికి మయమైపోయింది కాకినాడ పోర్ట్ అని దీని వెనక కాకినాడ పోర్ట్ ఇస్ బికమే ఫ్రీ ఫర్ ఆల్ అని చెప్పారు ఇందాక ఇది ఎలా ఉందంటే ఇప్పుడు వెళ్ళి చూస్తే దీనికి ఉదాహరణకి ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అంటే నేను జస్ట్ టు బి మోర్ అథారిటీ ఐ మీన్ అథెంటిక్ ఐమ్ సేయింగ్ మీకు ఇది కొంచెం చదివే చెప్తున్నాను ఇది మీకు కాకినాడ పోర్టుకి రోజుకి వెయ్యి నుంచి పదకొండు వందల ల్యారీలు వస్తాయి ఇది ప్రపంచంలో వివిధ ప్రాంతాలకి ఎగుమతి బియ్యం ఎగుమతి చేసే ఆ పోర్టులో చాలా కీలకమైనది కానీ ఇంత పెద్ద పోర్టుకి ఇందాక మన ఈ కస్టమ్ మన వాళ్ళ సెక్యూరిటీ అధికారిని అడుగుతూ ఉన్నాను ఎంతమంది ఉన్నారు మీ దగ్గర అంటే వెయ్యి నుంచి పదకొండు వందల ల్యారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ అంటే ల్యారీకి ఎంతమంది ఉన్నారో మీరు అర్థం చేసుకోండి అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ సివిల్ సప్లైస్ రెవెన్యూ సివిల్ సప్లైస్ కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను నేను చాలా సందర్భాల్లో ఆయన అడుగుతూ ఉన్నాను క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి మనం ఏ యాక్షన్ కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే వీళ్ళు ఇన్ని మాటలు చెప్పి దీన్ని ఏమి ముందుకు తీసుకెళ్ళలేదేంటి అన్న అపవాదం మనందరి మీద ఉంటుంది మన ఇంటెన్షన్ వేరు జరుగుతుంది వేరు మన యాక్షన్స్ దాని కాన్సిక్వెన్సెస్ సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు ఇది ప్రజలు దృష్టిలో పెట్టాలి ఇది నిన్న ఢిల్లీ నుంచి వచ్చి అసలు ఈ ఈరోజు నాకు ఈ ప్రోగ్రామ్ లేదు నాకు రోజున నిన్న రాత్రి స్టెల్ అనే షిప్లో ఇన్ని వందల టన్నులు పట్టుకున్నారు పెనామాకు సంబంధించిన స్టెల్ అనే షిప్లో అలాగే ఇక్కడ దాదాపు పదహారు వన్ థౌజండ్ సిక్స్టీ వెయ్యి అరవై మెట్రిక్ టన్నులు ఇక్కడ పట్టుకున్నారు ఇంత బలంగా సాక్ష్యాధారాలతో దొరికినప్పుడు దీన్ని ఎలా చేయాలని చూస్తే సమస్య ఎక్కడుంది అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్ ఇది నేను వచ్చి వస్తాను అంటే నేను రాత్రి కూడా నాకు చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతాను మీరు రావద్దు సార్ ఇక్కడికంటారు మీరు ఎందుకు రాకూడదంటే ఒక పదివేల మంది జీవితాలు అతకు అతలాకుతలం అయిపోతాయని పోర్ట్ అనేది ఇట్ ఇస్ మెంట్ ఫర్ ఎక్స్పోర్ట్స్ కాకినాడ పోర్ట్ కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి అంతేగాని స్మగ్లింగ్ కాదు స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్ దానికి లైసెన్స్ ఇవ్వలే లీగల్గా ఎక్స్పోర్ట్కి మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు దీనికి కానీ వస్తే పదివేల మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయంటే నాకు ఒకటే అనిపించింది ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే యాజ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాకే సహకరించ ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారు షిప్ అక్కడ అనే షిప్ ఉంది బైక్ ఎక్కాలి దాన్ని ఒక దాదాపు సిక్స్ కంపార్ట్మెంట్స్లో దాని ఏముంటుందండి సిక్స్ సిక్స్ కంపార్ట్మెంట్స్ మూడు కంపార్ట్మెంట్స్ ఇది ఉంది దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు బైక్ ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను నన్ను ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తాం మీ అందరికీ అర్థం కొండబాబు గారు కూడా అదే చెప్తా ఉన్నాను చూడండి సార్ ఎలా ఉందంటే అదే చెప్తా ఉన్నారు నేను మీకు ఎప్పటి నుంచో మొత్తుకున్నాను సార్ ఇది ఇదే మీకు మీ దృష్టికి తీసుకొస్తుందని వస్తుందని ఇందాక మీకు చెప్పాను కొండబాబు మనం కూర్చోబెట్టి మనం మెత్తగుంటే చనిపోతే మనం గట్టిగా మాట్లాడాలి దీని మీద మనం అందరం అని అది చెప్తా ఉన్నాం కొండబాబు గారికి మనోహర్ గారికి నిస్ ఆయన బీయింగ్ ఎ సివిల్ సప్లైస్ మినిస్టర్ నాకు ఏమి చేయాలి నేను ఎన్నిసార్లు చేసిన యాక్షన్ ముందుకెళ్ళట్లేదు అంటే డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని పిలిచి నేను అడుగుతానని రాగానే నేను ఇక్కడ ఉన్న సెక్యూరిటీ అధికారిని చెక్ చెక్పోస్ట్లు ఉన్న సెక్యూరిటీ అధికారి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు హూ చెక్స్ తీసు అంటే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఉంది ఎవరిచ్చారు మీకు దాని మీద అధికారికంగా ఏమైనా ఉత్తర ప్రచుత్వాలు ఉన్నాయా సమాధానం లేదు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని అడిగితే ఓకే నా కలెక్టర్ గారు చెప్పారు కలెక్టర్ నీకు మీకు అధికారిక మీకు ఇచ్చారా మీకు సమాధానం లేదు ఇవన్నీ చూస్తుంటే ఇది ఏమైపోయిందంటే వాళ్ళకి చాలా డీప్ ఇంట్రికేట్ నెట్వర్క్ లాగా ఉంది మన దే మన రాష్ట్రం మీరు చూస్తే పాతిక వేల టన్నుల హెరాయిన్ సౌత్ అమెరికా దట్టు ఫ్రమ్ కొలంబియా నుంచి వైజాగ్ పోర్ట్లో దొరికింది వైజాగ్ పోర్ట్లో ఇది గంజాయికి అడ్డ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ నేను లోపలికి వెళ్ళి నేను లోపలికి వెళ్ళి మాట్లాడి పైకి ఎక్కాలి అంటే తిప్పుతున్నారు అక్కడే తిప్పుతున్నారు ఎల్ని ఒట్ల నాకు ఎంత ఆశ్చర్యం అనిపించింది అంటే నేను వెళ్ళి కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీకు చెప్పా యూ విల్ హ్యావ్ కాన్సిక్వెన్సెస్ ఫర్ దిస్ అని చెప్పి నేను మీకు తర్వాత నేను వీడియోస్ కూడా మీకు రిలీజ్ చేస్తాను లేదు సార్ మీకు రఫ్ సీ ఉంది మీరు వెళ్ళటానికి లేదంటే నేను చెన్నై నుంచి వచ్చాను నేను రఫ్ సీస్ నాకు నా ఫ్రెండ్స్ సీమం చాలామంది ఉండేవాళ్ళు చాలామంది స్నేహితులు నాకు మద్రాస్ బోట్లు పనిచేసే వాళ్ళు ఎప్పుడు సరదాగా తీసుకెళ్తే అలలు పడవలోకి వచ్చి మన మనకి టక్ బోట్స్లోకి వచ్చి ఇంకా ఇలాంటి బోట్లోకి వచ్చి కొట్టే సమయంలో నన్ను తీసుకెళ్ళేవాళ్ళు సీమన్ నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అలాగే అలా అలాగే సార్ వింటున్నా వీళ్ళు కదలేం చెప్తాను అలా ఇంటా ఉంటే మళ్ళీ పక్క ఇదురుగా షిప్లో ఈ చిన్న చిన్న బోట్లు వేసుకొని మనకి ఈ టైర్లు కట్టుకొని ఒక మూ రెండు పెట్టుకొని వాళ్ళకి దింపుకుంటా మన ఎగుమతి చేసుకుంటా ఉన్నాను నేను వాళ్ళు చూపించాను యు ఆర్ డూయింగ్ ఇట్ ఇన్ వెరీ ఆబ్వియస్ వే మీ సిఇఓ ఎవరు ఏదో సీఈఓ పేరు చెప్పారు దీనికి ఓనర్ ఎవరు ఆ సీఓ సీఈఓ లేడి ఇక్కడ ఓనర్ ఎవరు అంటే ఇద్దరు పేర్లు చెప్పారు వన్ ఈజ్ అరవిందో ఒక అరవిందో సమ్ అరబిందో వాళ్ళదండర్ట్ పోర్ట్ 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 ఎవరి కంట్రోల్లో ఉంది ఇస్ ప్యూర్లీ ఇట్స్ నాట్ గవర్నమెంట్ ఇస్ ప్యూర్లీ ప్రైవేట్ కంట్రోల్ పోర్ట్ ఇది స్టేట్ కంట్రోల్ ఉన్న పోర్ట్ ఇది నాకు అనిపించింది ఇలా చూస్తే లోపలికి వెళ్ళి చూస్తే మన ఉపాయలేని చూస్తే అసలు ఏ విధంగా కట్టుదిట్టంగా లేదు నైన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ కోస్ట్ లైన్ ఆంధ్రప్రదేశ్కి ఇండియా ఇస్ గోయింగ్ టు బి ట్రిలియన్స్ ఆఫ్ డాలర్ ఆల్మోస్ట్ మోడీ గారు చెప్పిన సెవెన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఉంది దీనికి భవిష్యత్తు ప్రపంచ దేశాలు మనల్ని ఎదగనిస్తాయా లేదా మన బలహీనతలు ఏంటని చూస్తారు ఆంధ్రప్రదేశ్ కోస్ట్లైన్ మనకు ఎంత బలమో అది మనకు అంత బలహీనత కూడా ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే వైజాగ్కి పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆ యుద్ధ సమయంలో మీకు గజిని సబ్మెరినే చూడవచ్చు నేను చెప్పాను ఈ రోజున మీకు ఇది పీడిఎస్ ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ తాగదు స్మగ్లర్లు చేసేది ఆర్డీఎక్స్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు ఓఎన్జీసీ ఇలాంటి గ్యాస్ నిక్షేపాలు ఉన్న చాలా కీలకమైన ఇన్స్టిట్యూట్ మనకి వ్యవస్థలు ఉన్న సంస్థలు ఉన్నాయి ఇక్కడ ఒక వంద కిలోల ఆర్డీఎక్స్ని తెచ్చేసుకుని ఎవరు చూసేవాళ్ళు ఎవరు లేరు నాదుడు లేడు ఇట్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన రైస్ సంబంధించిన ఒక్కడే కాదు ఇది సో మ్యారిటైమ్ సెక్యూరిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి దీనికి మ్యారిటైమ్ సెక్యూరిటీ ఎక్కడుంది మ్యారిటైమ్ పోలీసింగ్ ఎక్కడుంది ఈ పోర్టు ఫ్రీ ఆల్ అయిపోయింది ఉగ్రవాదులు కసాబ్ లాంటి వాడు ఎలా వచ్చాడు ఎక్కడో మనకి మనకి కరాచీ నుంచి బోట్లో వచ్చి కాల్ చేశాడు ఇండియాకి చాలా వల్నరబుల్ పాయింట్ అయిపోయింది మన దగ్గరికి వచ్చి ఉగ్రవాదులు వచ్చి రావడానికి ఇది కేవలం నేను ఒక పీడిఎఫ్ ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ సంబంధించి ఒకటే నేను మాట్లాడలేదు వెరీ వల్నరబుల్ రిపోర్ట్ ఇది ఎవరు దీన్ని పట్టించుకునే ఇది లేదు ఎస్పీ గారికి నేను వెరీ బిగినింగ్ రోజుని చెప్పాను ఎస్పీ గారికి నేను స్వయంగా పిల్ చెప్పా ఇది వలనరబుల్గా ఉంది పోర్ట్ ప్లీజ్ ఫోకస్ అన్నీ అండి ఇప్పటిదాకా రిపోర్ట్ లేదు నా ఇంకా కలెక్టర్ గారు ఇంకొంచెం ఇనిషియేటివ్ తీసుకొని చేయబట్టి మనోహర్ గారు కొండబాబు గారు వీళ్ళందరూ కూర్చొని ఒక ఒక టీం లాగా పనిచేసి ఈ రోజు నేను పట్టుకోగలిగారు మన సుధీర్ గారు కూడా సివిల్ సప్లైస్ చైర్మన్ ఆయన కూడా మీరు ఎంత పట్టుకున్నారండి ఇప్పుడు ఇది సమస్య ఎక్కడ ఉందంటే ఫస్ట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ నిజంగా బిలో బిపిఎల్ బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి కనీసం మనకి వాళ్ళకి అవసరానికి తిండి కానీ ఇవన్నీ అందించడం బియ్యం అలాగే రైతుకి వాళ్ళకి స్థిరీకరణ వాళ్ళకి ఏంట్రం వాళ్ళకి స్టెబిలిటీ ఇవ్వడానికి కిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం కొనే విధానం ఏంటి దీనిని దాదాపు నలభై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది నలభై మూడు రూపాయలు యాభై పైసలు ఖర్చు అవుతుంది ఒక ఒక్కొక్క కిలోకి అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి రెండు రెండు రూపాయలు జీరో జీరో దాకా రూపాయి రెండు రూపాయలు అది కూడా లేదు పూర్తి జీరో వీళ్ళు పదమూడు వందల వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళేం కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది ఆ రేషన్ డైరెక్ట్ వ్యాన్స్ అస్ బికమ్ బస్తాలు వేసుకురావడం పంపించేయడం లబ్ధిదారులకే మూడు వందల రూపాయలు ఇవ్వడం ఇది ఏమైపోయింది ఇది అందరికి ఒక ఆలవాలం అయిపోయింది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని డెబ్బై రూపాయలకి అమ్ముతారు ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు డెబ్బై డెబ్బై రూపాయలకి డెబ్బై మూడు రూపాయలకి అమ్ముతారు కేజీ నాకు నిజంగా అనిపించింది ఏంటంటే నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ విదేశాంగ విధానంలో మన డెబ్బై రూపాయలు కానీ ఆఫ్రికా దేశాలకి ఇవన్నీ మనకి ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉంటే కనీసం నలభై మూడు రూపాయలకి ఇస్తే మనం దేశ పరపతి పెరుగుద్దు మనకి అన్యాయంగా అకారణంగా స్మగ్లర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది వీళ్ళకి ఎంత ధైర్యం అంటే వీళ్ళందరికీ కూర్చోబెట్టి కోట్లకి వెళ్తారు నా మీద ఒత్తిడి పెడతా ఉన్నారు నా మీద కూర్చోబెట్టి నాకు మీరేం చేయలేరు ఇట్లా మాట్లాడుతారు నాతోటి నేను ఈరోజు ఇందాకే చెప్పాను ఫస్ట్ దీనికి సంబంధిత పోర్ట్ ఎవరు సీఈఓ ఎవరో ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరు వాళ్ళకి నోటీసులు పంపించిన వాళ్ళకి ఆ షిప్ని సీజ్ చేయండి నేను అవాంట్ రైట్ లెటర్ టు హోమ్ మినిస్ట్రీ అమిత్ షా గారు లెటర్ రాద్దాం అనుకున్నాను ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్ ఇది ఇది మ్యారిటైమ్ సెక్యూరిటీకి నేషనల్ సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి ఇక్కడ ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాలు చాలా కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లా అంతా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంత బేసిన్ ఉంది ఒకప్పుడు ఉగ్రవాదులు మనం కూర్చోబెట్టి బాంబేలో పెద్ద నగరాల్లోకి రావాల్సిన అవసరం ఏం లేదు హైదరాబాద్లో చూసాం గోకుల్ చాట్ బండార్ లాంటి చోటు కూడా వచ్చేసారు ఇక్కడ వచ్చి ఒక పది మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడిగా కాల్ చేస్తే దిక్కు లేదు ఇక్కడ వాళ్ళు చనిపోవడానికి సిద్ధంగా ఉంటారు ఉగ్రవాదులు పాతిక వేల టన్నుల మన పాతిక వేల కిలోల హెరోయిన్ ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ పోర్టులో దొరికింది దట్ షోస్ ద వల్నరబిలిటీ అలాగే మనకి అర్షి ట్రేడింగ్ కంపెనీ అని చెప్పి అది ఇక్కడ విజయవాడలో ఉన్నది అటు వెళ్ళిపోయింది అలాగే నా దృష్టికి రెండు పేర్లు వచ్చింది ఒకటి అలీషా అనే పేరు చాలా పదే పదే వినిపిస్తూ ఉంది నాకు అర్థం కాదు ఎవరి అలీషా ఎవరు అని అలాగే ఇందాక చూస్తే దాదాపు పదహారు కంపెనీలు ఉన్నాయి ఎన్నక మనకి కొండబాబు గారు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను మనోహర్ గారికి కానీ సుధీర్ గారికి కానీ మీ అందరూ కూర్చోబెట్టిందాక ఆయన బోట్లు వెళ్తా మాట్లాడుకుంటాడు ఇట్ ఈస్ నాట్ అబౌట్ వన్ ఇండివిజువల్ స్మగ్లింగ్ అలవాటు అయిన వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్కి అలవాటు అలవాలం అయిపోతే టుమారో విల్ బీ ఆర్డిఎక్స్ టుమారో విల్ బి వెపన్స్ టుమారో ఇట్విల్ బి పోస్ యాజ్ అ గ్రేట్ థ్రెట్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది బాంబే కూడా రిపీటెడ్గా అధికారులు ఇలా వదిలేశారు ఆర్డీఎక్స్ లారీ లారీలు బస్తాలు బస్తాలు వ్యాన్లు వ్యాన్లు వచ్చేసి వెళ్ళిపోయినాయి ఎంత కుదిపేసిందో తెలుసు మాకు సో అందుకని ఇలాంటి ఇంకా ఆగాలి ఇలాంటివి చెప్పాలనేది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆల్రెడీ చెప్పాను నేను సో మేము దాని ఆ క్రమంలోనే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము మేము కూర్చోబెట్టి క్యాబినెట్ మీటింగ్స్లో మేము కూర్చొని మాట్లాడుతున్నాం దీని మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాగే పీడీ యాక్ట్ పెట్టాలని పెట్టుకున్నాం మన దగ్గర ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో సివిల్ సప్లైస్తో కూడా రిపీటెడ్ అఫెండర్స్కి దీన్ని పీడీ యాక్ట్ పెట్టాలని చెప్పి మనోహర్ గారు మా రోజు క్యాబినెట్ మీటింగ్లో పెడితే ఇప్పుడు అది కూడా జరిగితే గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాలి ఆ బిల్లు తర్వాత మన ప్రెసిడెంట్ గారు అంగీకారం తెలియజేయాలి దానికి ఈ లోప వచ్చిన తర్వాత చేద్దాం అనుకునే లోపు ఇప్పుడు చూస్తే ఇంత మొత్తంలో పడు పట్టుబడ్డప్పుడు మాకు ఖచ్చితంగా దీన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి దీన్ని ఎందుకంటే ఒకవైపు ఫీజు రీయింబెస్ట్మెంట్కి డబ్బులు లేవు పథకానికి చేయడానికి కింద మీద పడుతున్నాం రోడ్లు గుంతలు పొడ్చడానికి డబ్బులు లేవు కానీ వీళ్ళ దగ్గర మటుకు వేల కోట్లు ప్రభుత్వం కష్టంతో మీ అందరి ట్యాక్సులతో ప్రజలందరి ట్యాక్సులతో కొన్న డబ్బులు ఇచ్చిన ట్యాక్సులతో డబ్బులు తీసుకొని మనం బియ్యం కొంటే ఆ బియ్యం తీసుకెళ్ళి రూపాయి పెట్టుబడి లేకుండా వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు దెర్ షుడ్ బి మేజర్ క్రాక్ డౌన్ ఆన్ దిస్ దీనికి తన్న మన భేదం లేదు దీనికి అధికారులు కాదు పొలిటికల్ వ్యవస్థ కాదు ఎవరైనా సరే ఇది చాలా స్టర్న్ యాక్షన్ అయితే తీసుకోవాలి దిస్ విల్ పోజ్ అస నేషనల్ ఇట్లాగే వదిలేస్తే దిస్ పోర్ట్ విల్ బికమ్ ఎ మెనేజ్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ గత ప్రభుత్వం నేను మొత్తుకుంటా ఉన్నాం మేము ఇబ్బందిగా ఉంది మాట్లాడి నేను నాకు ఎంత ఆశ్చర్యం ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే నేను వస్తానంటే నన్ను ఇప్పటికీ టూ మంత్స్ నుంచి ఆపేశాను నన్ను రానివ్వకుండా ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి లేదు సార్ అక్కడికి వెళ్తే కొంచెం ఇది అవుతుంది సార్ ఎందుకు సార్ ఇప్పుడు కాదు సార్ తర్వాత సార్ ఇప్పుడు యాక్షన్ తీసుకున్నాం సార్ రిపీటెడ్గా చెప్తా ఉన్నారు నాకు నిన్న విసుకొచ్చి ఒకటే చెప్పాను పోలీస్ వస్తారా రండి లేదంటే నేను కూర్చోబెట్టి నేను కారులో నేను వెళ్ళిపోతాను అధికారులు నా పక్కన రాకపోయినా పర్లే ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చింది ఇది ప్రజలకు తెలియాలి ఇది కొండబాబు గారు కానీ నాద మనోహర్ గారు కానీ మా ఒక మనకి జిల్లా వైపు నుంచి కానీ మేము పర్యటనలో మేము పదే పదే చెప్పాం తూర్పుగోదావరి జిల్లా నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీ గేవ్ అ వర్డ్ టు పీపుల్ మేము ప్రజలకు మాటిచ్చాం పారదర్శకత చూపిస్తాం ఇలాంటి అవినీతిని ఇలాంటి స్మగ్లింగ్ని మేము అరికడతామని ఆ దిశగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకు వెళ్తున్నాం అందుకని మీ దృష్టికి తీసుకొచ్చి దీంట్లో మీరు మిగతా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం అలాగే దీన్ని ఖచ్చితంగా దీని హోమ్ మినిస్ట్రీ దృష్టికి అయితే తీసుకెళ్తాను ఆంధ్రా ఇజ్ మేజర్ గాంజా అండ్ మీకు డ్రగ్స్ అయిపోయింది ఇక్కడ నుంచి ఎంత డ్రగ్స్ వెళ్ళిపోయినా కూడా మనకు తెలియదు ఈ రోజున కళ్ళ ముందు మొత్తుకుంటున్న అదే అడిగాను అందాక మన సెక్యూరిటీ అధికారిని నీ కళ్ళ ముందు మీకు ఇది కనిపిస్తూ ఉంది టుమారో ఇట్ కుడ్ బి వెపన్స్ ఆల్సో కదా అని నన్ను దానికి మీరేం చర్యలు తీసుకున్నారు బియ్యంగా ప్రైవేట్ పోర్ట్ అంటే పాప ఆయన ఏం చేస్తాడు ఆయన పిచ్చుకి మీద బ్రహ్మాస్త్రంలా ఉంటుంది ఎవరి మీద వెయిట్ దీనికి కీలకమైన వ్యక్తులు ఎవరు దీని వెనక ఎవరు కాపాడుతున్నారు వీళ్ళని ఏ స్థాయి వ్యక్తులు కాపాడుతున్నారు ఇవన్నీ చూడాలి గత ప్రభుత్వం ఇప్పుడు ఈ వ్యక్తి కూర్చోబెట్టి చూస్తే మనకి ఏదో మన రెండు పదహారు కంపెనీస్ ఉన్నాయి వీళ్ళు కోట్లకి ఉన్నారు రైస్ ఎక్స్పోర్ట్ జరగాలి మీరు ఎనీథింగ్ ఈజ్ పారదర్శకంగా మీరు చేస్తే ఇబ్బంది రాదు కానీ దీనిని అడ్డగోలుగా పెట్టుకొని ఈ ప్రభుత్వం ఏమి చేయదంటే మనకు చాలా గట్టి బలమైన చర్యలు తీసుకుంటాం